SSD news స్వాగతం. నిజామాబాద్ జిల్లా బాక్రాన్పల్లి మండల కేంద్రంలో గల ఎస్సీ మాల సంఘం సభ్యులు ముంబై మహానగరంలోని ఐతిహాసిక స్థలాలు అయిన అంబేద్కర్ సమాధి స్థలం, చైత్యభూమి, అంబేద్కర్ నివాస గృహం, రాజగృహ, అంబేద్కర్ సతీమణి మాతా రమాయి సమాధి స్థలం సందర్శించారు.
వీరిని దగ్గరుండి సందర్శింపజేసిన వారిలో బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి నాగ్సేన్ మాలాజీ, ఎంటీబీఎఫ్ నాయకులైన సుంకరి సదానంద్, గుర్రం నరేష్ మహారాజ్, కొండేటి గంగాధర్, గోలి జగన్, మూల నివాసి మాలాజీ, గుజ్జేటి అశోక్ పద్మశాలి ఉన్నారు. ఈ సందర్భంగా జక్రాన్పల్లి మాల సంఘం సభ్యులు పూలే అంబేద్కర్ల గడ్డ మీదికి విచ్చేసినందుకు ముంబైకర్లు నీలి కాండువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నాగ్సేన్ మాలాజీ ఆయా సందర్శన స్థలాల వైభవశాలి చరిత్రను విడమర్చి చెప్తూ బాబాసాహెబ్ కోరుకున్న రాజ్యాధికారం దిశగా ఆలోచించి ఆయన ఆశయాల కోసం కృషి చేయాలని జక్రాన్పల్లి యోధులను కోరారు. ఇందులో జక్రాన్పల్లి మాల సంఘం నాయకులైన తలారి సతీష్, గోలి ప్రవీణ్ కుమార్, చెంగల దేవాదానం, ఎం రత్నాకర్ తదితరులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఇష్టపడి మరి ఆయన ఉన్న పుస్తకాల కోసం ఈరోజు ఇంత పెద్ద లైబ్రరీని తన ఇష్ట ప్రకారం మరి కట్టించుకున్నాడో దాన్ని మేము జక్రాన్పల్లి గ్రామం నుంచి చూడడానికి ముంబై రావడం జరిగింది. మా జక్రాన్పల్లి మాల సంఘం తరపు నుంచి దీన్ని ఈ రోజు విజిట్ చేయడం జరిగింది. మరి మాకు చాలా సంతోషం, ఎందుకంటే బాబాసాహెబ్ గారు అంబేద్కర్ స్వయంగా ఉన్న ఇంట్లోకి మేము వచ్చి మరి మేము చూడడం, ఆయన వాడిన వస్తువుని చూడడం, ఆయన కూర్చున్న కుర్చీలను చూడడం, ఆయన చదువుకున్న పుస్తకాలను చూడడం, ఆయన ఏదైతే మరి ఇన్ని రోజులు గడిపిండో ఆ జ్ఞాపకాలను మేము చూడడం చాలా అంటే చాలా సంతోషకరం. మా లైఫ్ లో మేము ఇది మేము చేసుకున్న పుణ్యంగా భావిస్తున్నాం. ఇంత అదృష్టం మాకు కలిగిందంటే ఈ రోజు మరి ఎవరికో ఎందరో మరి చూడలేని వ్యక్తులుగా ఉన్నారు. కానీ మేము ఈ రోజు బాబాసాహెబ్ వారసులంగా ఇక్కడికి వచ్చి బొంబాయి నగరంలో మరి రాజగృహను విజిట్ చేయడం మాకు చాలా సంతోషకరం. మరి ఇంత మంచి భాగ్యంలో అలాగే మరి ముఖ్యంగా మాకు ఈ విజిటింగ్ కి సహకరించినటువంటి అన్నలు మరి ముంబైకి మాకు సహకరించి మరి నాగ్సేన్ మాలా అన్న గారు, అలాగే మన మూల నివాసి మాలా అన్న గారు, అలాగే మా బహుజన బిడ్డ నరేష్ అన్న గారు, నరేష్ మహారాజ్ గారు, ఇలా చాలా మంది మాకు హెల్ప్ చేసి ఈ రోజు మా టూర్ లో ఇంత విజయ పాత్ర పోషించినందుకు మేమందరం కృతజ్ఞత తెలుపుతూ మరి ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.